నారాయణ నారాయణ. ఇలా యశోద శ్రీకృష్ణుడితో మురిసిపోతూ ఉంది. గోపికలందరూ కూడా ఆ బాలుడి చుట్టూ నృత్యం చేస్తూ ఆనందిస్తున్నారు. చిరునవ్వే ఆ ముఖంలో చిరునవ్వు, ఆ కళ, పరిపూర్ణ చంద్రబింబాలు వేయి చంద్రబింబాలు కూడా అంతటి ప్రకాశాన్ని ఇవ్వవు, అంతటి చల్లదనాన్ని ఇవ్వవు. ఆ చూపుల్లో ఏదో ఒక మహత్యం, ఆనందం చూసిన వాళ్ళంతా సన్మోహనం అయిపోతున్నారు. సన్మోహనం అంటే మోహపరసులైపోతున్నారు ఆ బిడ్డ మీద. అయ్యో, ఇలాంటి బిడ్డ మనకెందుకు కలగ కలగలేదు, యశోదకి ఎందుకు కలిగింది, యశోద ఏం పుణ్యం చేసింది మరి, మాకంతా ఇటువంటి బిడ్డ పుట్టలేదే, నీలమేఘశ్యాముడు.
విశ్వాంతర్యామి, విశ్వరూపుడు, విశ్వధరుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు, ఆర్తత్రాణ పరిరక్షకుడు అని మాత్రం వాళ్ళు తెలియదు. వాళ్ళు బాలుడి ఆనందాన్ని చూస్తున్నారు, బాలుడి నవ్వు చూస్తున్నారు, ఆయన కేరింతలు చూస్తున్నారు. తాకితే కందిపోతారేమో అని అనేక మంది యశోద దూరంగా ఉండి చూపిస్తుంది. అడే ఉంది ఆమె తల్లి, తాకొద్దండి తాకొద్దండి. రోహిణి వచ్చింది. రోహిణి కుమారుడు బలరాముడు వచ్చాడు. అమ్మ అన్నాడు. ఆమెను కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకుంది యశోద. బలరాముడిని కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. బలరాముడు నడుస్తున్న ప్రాయం అది. రోహిణి ఆనందిస్తూ ఉంది చెల్లెలి కొడుకుని చూసి. శ్రీకృష్ణ పరమాత్మ మహా ఆనందం, అంతా ఇంత కాదు. అలా ఆ బాలుని ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఈ గోపికలందరూ కూడా మన అన్నమాచార్యులు పాడిన గీతాలన్నీ పాడుతూ వినిపిస్తున్నారు ఆనందంగా. అప్పుడు అన్నమాచార్యులు ఎక్కడున్నారంటారా? మనం అనుకుంటాం అక్కడ అన్నమాచార్యులు వచ్చి పాడారు అనుకోండి. కనుక పరమాత్మను ఆనందించాలంటే మనకు తర్కంతో పని లేదు, లౌక్యం ఉంటే చాలు, సమయస్ఫూర్తి ఉంటే చాలు, ఇది కావాలి. అలా వాళ్ళు మురిసిపోతున్నారు. ఇక్కడ కంసుడు మంత్రాంగం ఇలా ఉంది. ఇంతలో మధురా నగరం అంతా అలజడి. పసిబిడ్డల్ని రాక్షసులు ఎవరో మింగేస్తున్నారు, చంపేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, సాధువుల్ని హింసిస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో ఈ యొక్క అలజడులు మొదలైంది. అందరూ భయకంపితులవుతున్నారు. ఆ వార్త గోకులానికి కూడా వచ్చింది. వెంటనే గోకులం నందుడు వచ్చి నందుడు తన యశోదకు చెప్పాడు. అంతలో ఆయన మన వాసుదేవుడు కూడా వచ్చాడు. వాసుదేవుడు వచ్చి నందంతో కూర్చున్నాడు. నందా, నీవు ఎంతో పుణ్యం చేశావు, మంచి బిడ్డల్ని భగవంతుడి దగ్గర ఇచ్చాడు, నీవు చాలా చక్కగా పెంచు, ఆ బిడ్డల్ని ఉద్ధరించు. అప్పుడు నందుడు బాధపడతాడు. అన్నా, నేను విన్నాను, నీకు పుట్టిన ఏడు మంది పిల్లల్ని ఆడు కంసుడు పొట్టన పెట్టుకున్నాడు, పుత్రశోకం కలిగించాడు, ఇదంతా కూడా కర్మానుసారం జరుగుతుందన్నా అని ఈయనకేం తెలుసు వసుదేవుడు కొడుకు అనేసి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియదు కదా. ఆయన వసుదేవుడు మాత్రం లోపల ఆనందిస్తూ, అలాగే జాగ్రత్తగా చూసుకో, నేను రాజకార్యం మీద వచ్చాను, ఇక్కడ అగ్రహారంలో అన్ని గ్రామాల పన్నులు వసూలు చేసి రాజు కట్టాలి, ఆ రాజుకు పన్ను చెల్లించాలి, కనుక నేను నా కార్యార్థినే వచ్చాను, నిన్ను చూసి పలకరించి పోదామనుకున్నాను, రోహిణిని కూడా పలకరించాను, మీరు జాగ్రత్తగా ఉండండి, వాడు దుర్మార్గుడు, ఎప్పుడైనా దుర్మ కార్యక్రమాలు చేయక మానడు, ఎప్పటికైనా ఈ బిడ్డల ప్రాణాలు హరించాలని వాడు నిత్యం తపిస్తూ ఉంటాడు, తలుస్తూ ఉంటాడు. వాడు రాక్షస మాయలంతా వాడి దగ్గర ఉంది. ఈ మాయలన్నింటినీ కూడా వాడు ప్రయోగించు, జాగ్రత్త అని చెప్పేసి నంద మన వసుదేవుడు వెళ్ళిపోతాడు నందుడికి సెలవు తీసుకొని. ఇలా వెళ్ళిపోగానే అంత లోపల అక్కడికి మధురా నగరమును వీధుల్లో ఒక అద్భుతమైన మోహనాకారమైన సుందరాకారమైన ఒక సుందరి తిరుగుతాం. ఆమెను చూసిన వాళ్ళంతా మోహపరసలైపోతున్నారు. ఎక్కడికక్కడ అందాలు ఉలకబోస్తూ ఉంది. నడక నెమలి నాట్యం లేక నడుస్తూ ఉంది, హంసలో నడుచుకుంటూ వస్తుంది. అనేక విధాలుగా ఆ స్త్రీ అందరి పురుషులను సన్మోహనపరుస్తుంది. ఎవరి స్త్రీ కొత్తగా ఉంది ఇక్కడ మధురా నగరానికి మన వీధుల్లో అనుకున్నారు. అక్కడంతా వెతికిన తన మాయాశక్తితో హరికి సంబంధించిన ఆనవాళ్ళు ఏం దొరకలేదు. మళ్ళా నెమ్మదిగా అలా విచారిస్తూ విచారిస్తూ నందకుల నందగోకులానికి వచ్చింది, రేపల్లెకు వచ్చింది. రేపల్లెలో కూడా అందరూ రేపల్లె వాసులు కూడా ఆమెను చూసి నందుడు తన బంధుగణాలని తన అనుచరులని పిలిపించి జాగ్రత్తలు చెప్తున్నాడు. ఇంత లోపల ఆ గోకులంలో కూడా రేపల్లె బాటల్లో ఆ అద్భుతమైన సౌందర్య రాశి తిరుగుతూ ఉంది. పొడవు పొడవుకు తగినటువంటి సౌష్ఠవం, శరీరాకృతి, కురులు నల్లని కురులు బాగా విరబూసుకొని దేవతామాతగా ఉంది, దేవతా దుస్తులు ధరించి ఉంది. అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఇంత అద్భుతమైన సౌందర్య రాశి ఈ గో గోకులంలో రేపల్లె వీధుల్లో ఎలా తిరుగుతుంది అని అనుకుంటున్నారు. ఆమె చిరునవ్వుతో అలా వస్తూ ఉంది. ఆమెకు రాక్షస మాయలు తెలుసు కాబట్టి మెల్లగా నందుడింట్లో ఉత్సవం జరుగుతుంది. నందుడింట్లో బాల నామకరణం జరిగింది. ఇప్పుడు అందరూ కూడా ఆనందకేళి విహారంలో ఉన్నారు. యశోద కూడా అందరికీ కానుకలు పంచుతూ ఉంది. దివ్యాభరణాలు, దివ్యమైనటువంటి వస్త్రాలు, పట్టు అన్నీ కూడా అందరికీ పంచిపెడుతూ ఉంది. అనేక ఆహార పదార్థాలు, పిండి వంటలు కూడా పంచిపెడుతూ ఉంది. ఆ కార్యక్రమంలో ఉంది. గోపికలంతా కూడా హాయిగా చూస్తూ ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ ఉయ్యాలలో ఊగుతూ ఉన్నాడు. అందరూ ఈ సమయం చూసుకొని ఏం చేస్తుందంటే ఆ సుందరి లోపలికి వచ్చింది. ఆమెను చూడగానే అందరూ కూడా అక్కడ ఉన్న గోపికలు, గోప అందరూ కూడా గోపాలులు ఆ సౌందర్యానికి ముగ్ధులైపోయారు. ఇంత సౌందర్యంగా ఉంది, ఏమి ఈ ఆశ్చర్యం అనుకున్నా. ఇంతలో అక్కడ ఉన్న ఒక గొప్ప స్త్రీ, ఎవరమ్మా నీవు, ఎక్కడి నుంచి వచ్చావు అన్నాడు. ఏం లేదు, నా చిన్న బిడ్డ ఒకరు తప్పిపోయారు, అందుకని తిరుగుతూ ఉన్నాను, ఏ బిడ్డను చూసినా నా బిడ్డలా కనబడతాడు అని చెప్పింది ఆ సుందరి. సరే, ఎవరో స్త్రీ బాధలో ఉందనుకున్నారు వీళ్ళు. వెంటనే ఈ వెళ్ళి ఆ బాలుని ఎత్తుకొని అక్కడే ఉన్న గుమ్మం దగ్గర కూర్చొని పక్కన ఎవరికి తెలియకుండా పాలిస్తూ ఉంది. అది ఎవరు? రాక్షసి పూతన. ఈ పూతన పాలు తాగుతున్న శ్రీకృష్ణుడు ఆమె ఎదపై పడుకొని లాగుతున్నాడు లాగుతున్నాడు. ఆమె వక్షస్థలాన్ని పట్టుకొని నోటితో ఎప్పుడైతే లాగుతున్నాడో ఆ దాని లోపల ఉన్నటువంటి రక్తం మొత్తం పీల్చబడుతూ ఉంది. కొంతసేపటికి ఆ బాధ భరించలేకుండా గట్టిగా అరిచేసింది, ఓ అరిచేసింది, భీకరంగా అరిచింది. అప్పుడు అందరూ ఉలిక్కిపడ్డారు. పరిగెత్తుకుంటూ వెళ్ళారు. చూస్తే ఒక భీకరమైన ఆకారంతో ఒక రాక్షసి పడి ఉంది. దాని మీద శ్రీకృష్ణుడు చిరునవ్వుతో దాని యొక్క వక్షస్థలాన్ని పట్టుకొని తాగుతూ ఉన్నాడు. అది గిలగిలా కొట్టుకుంటూ ఉంది, ఏమి చేయలేకుండా. ఆ బాలుని పక్క తీయడానికి కూడా చేతులకు శక్తి లేదు ఆ రాక్షసికి. ఏం చేయాలో అర్థం కాదు దాని సార్, తనకలాడుతూ ఉంది. అంతలో యశోద పరిగెత్తుకుంటా వచ్చి బిడ్డనెత్తుకుంది. ఇది రాక్షసి చూడబోతుంటే రాక్షసిగా ఉంది, ఈ చిన్న బిడ్డ దాని మీద ఉన్నాడు, ఏమి తెలిసి అని భయపడిపోయారు అందరూ కూడా. అయితే అక్కడ ఉన్న ఋషులు, మునులు, యోగులు మాత్రం కొంతమంది వచ్చారు. అమ్మ నువ్వేం భయపడకు, ఆయన సామాన్యుడు కాదు, నువ్వు చిన్న బిడ్డ అనుకుంటున్నావు, సాధారణమైన బిడ్డ కాడు నీ బిడ్డ, తెలియాల్సిన సమయంలో నీకే తెలుస్తుంది, కానీ ఆ బిడ్డకి ఏం కాదమ్మా, మేం దిగులు పడద్దు అని తీసుకొని వచ్చేసి నోరంతా కడుగుతుంది, శుద్ధం చేసి ముద్దు ఒంటికి అతుక్కొని శరీరానికి అద్దు కట్టుకొని ముద్దులు పెట్టి, తండ్రి నీకేం కాలేదు కదా, అందరూ వచ్చి పట్టుకుంటారు, అందరూ అందరూ వచ్చేస్తారు అక్కడికి. ఆ భయంకర ఆకారంగా పెద్ద కొండంత ఎత్తులాగా పడి ఉన్నారా ఆ పూతన రాక్షసిని చూస్తారు. ఏమిటిది, ఏమైంది అని అంటారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక ఋషి చెప్తాడు, మా కంసుడి మాయ పనిచేస్తుంది, ఇంకా ప్రతి క్షణం మన బిడ్డ జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే ఇది పూతన అనే రాక్షసి, కంస కంసుడు ఏం చేయమంటే అది చేస్తుంది, అట్లాంటి అనుచరురాలు ఇది. ఇది కూడా రాక్షస యాదవ జాతిలో ఒక రాక్షస కులానికి చెందింది. ఈ యాదవ రాక్షసి దీన్ని దీనికి ఒక తెగ ఉంది. ఈ రాక్షసి కంసుడి మాట విని ఇలా వచ్చింది, ప్రాణాలు పోగొట్టుకుంది, మీరు దిగులు పడకండి అని చెప్పి అక్కడ ఉన్న గోపాలకులు అందరిని రమ్మని ఈ రాక్షసిని ఏడ్చుకుపోయి ఊరు చివర ఉన్న ఒక పెద్ద శ్మశానంలో వేసి తగలబెట్టేయండి అని చెప్పేసి నందుడు చెప్పేశాడు. నందుని యొక్క ఆజ్ఞతో వాళ్ళు అక్కడ ఉన్న పరి అందరూ కూడా దాని శరీరానికి దారాలు కట్టి ఈడ్చుకొని రోడ్లలో వీధుల్లో ఈడ్చుకుంటూ వెళ్ళిపోయి ఆ ఊరు బయట వెళ్ళిపోయారు. చ ఒక పెద్ద ప్రమాదం తప్పింది, ప్రాణగండం తప్పిందని అందరూ భయపడ్డారు. కానీ పరమాత్ముడు మాత్రం ఆ చిరునవ్వుల చిరు చిందిస్తూనే ఉన్నాడు. ఆయన ఏం తెలియనట్టుగా మన అమాయకులాగా ఉన్నాడు. చిన్ని ముచ్చటమైన మోము, ఆ పెదాలు అందరూ ముద్ద పెట్టుకోవాలని అంటాడు. అధరం, ఆ పెదాలు అదరాలు ఉన్నాయి. అదరం మధురం వదనం మధునం మధురాధిపతి అఖిలం మధురం. కనుక ఆయన కళ్ళు అందం, మొగలందం, ముక్కు అందం, ఏది ఒక్క అవయవం అందంగా లేని చిన్న చిన్న వర్ణనలు కూడా చాలదు. ఎవరి వర్ణనకు కూడా అంతుపట్టనటువంటి ఆయన అంద సౌందర్యాలు అన్నమాట. చేతులు కంకణాలు, కాళ్ళ కడియాలు, గజ్జెలు, చేతి వెన్న ముద్ద చెంగల్వ పూదండ, బంగారు ములతాడు పట్టుదట్టి, చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతు. ఆయన పద్యాలు కూడా అనేకం. పరమాత్ముడి మీద వర్ణించినటువంటి పద్యాలు లేవు, పాటలు లేవు, జ్ఞానగానాలు లేవు. ఆయన గురించి వర్ణించినటువంటి కవి ఎవ్వరు కూడా ఉండరు, ఉండలేరు కూడా. ఎందుకంటే మోహనాకారుడు, ముగ్ధ మోహనాకారుడు, సౌందర్య ఆరాధకుడు. ఆ సౌందర్యం ఎవరు చూసినా ఆరాధించాలంట. సాక్షాత్ మహావిష్ణువు. లక్ష్మీదేవి నవ్వుకుంటూ ఉంటుంది. తను ఎప్పుడు ఈ భూమి మీదకి వచ్చి ఆయనకి భార్య అవ్వాలని ఆమె ఆన పైనుంచి అంతా చూస్తూ ఆనందిస్తూ ఉంది ఆ మహాతల్లి లక్ష్మీదేవి. కానీ భూమాత మాత్రం చాలా ఆనందంగా ఉంది. ఎందుకు? తన భర్త ఇప్పుడు తన దగ్గరికి వచ్చేసాడు, తన మీదనే ఆడుకుంటున్నాడు, తను కూడా భార్య కావాల్సి ఉంది అని ఆనందంతో ఆమె భూదేవత ఆనందంగా ఉంది. లక్ష్మీదేవి నన్ను వదిలేసి అక్కడికి వెళ్ళిపోయావు, ఏం చేయాలి స్వామి అని ఆమె ఆనందిస్తుంది. ఇలా ఆ ఆనంద పరవశంలో గోకులమంతా ఉంది. కోటి విద్యుత్ దీపకాంతులతో ప్రకాశించేటటువంటి దేదీప్యమానమైన వెలుగు శ్రీకృష్ణుడి నుంచి మొత్తం వ్యాపించింది. అంధకారాన్ని పారదోలేటువంటి నందకుమారుడు. అంధకారంలో జీవిస్తున్నాం, అజ్ఞాన అంధకారంలో. అజ్ఞాన అంధకారంలో జీవిస్తున్నటువంటి మనవులకి జ్ఞానదీపాన్ని వెలిగించడానికి యశోద పక్క నుంచి పడుకున్నాడు. ఇది అందరికీ తెలియదు, గోకులవాసులకు అసలు తెలియదు. ఇంకా రాను రాను తెలుసుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.
కృష్ణుడిని ఒక్కడనే గురువుగా పెట్టుకోండి. లోపల ఇంతకు మించిన ఆనందం వంద రెట్లు మనకు లోపల ఉండిపోతుంది, మిగిలిపోతుంది. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా పరిష్కరించగలిగేటటువంటి మహాజ్ఞాని, సర్వాంతర్యామి, సర్వశక్తి స్వరూపుడు, సర్వేశ్వరుడు, సర్వ ఇంద్రియాలను నిగ్రహించగల పరబ్రహ్మము, అఖిలాండకోటి బ్రహ్మాండాలలో నిండి ఉన్న పరబ్రహ్మ, అన్నిటినీ ఆడిస్తున్నటువంటి మాయా మంత్ర యంత్రకాడు ఆయన, ఈశ్వర స్వరూపం. కనుక ఆయన్ని మనసులో పెట్టుకొని కృష్ణ అంటే చాలు, మీ యొక్క తృష్ణ తీరుస్తాను అంటాడు, మీ కష్టం పోతుంది అంటాడు. తృష్ణ అంటే దాహం. ఏందా దాహం? ఏ దాహం ఎవరికి కావాలో అది ఆ దాహం. ప్రేమ దాహం, లేదా జ్ఞానదాహం, లేదా తెలివి దాహం, మోక్షదాహం, ఆనందదాహం, పవిత్ర దాహం. ఇందులో ఏమేమి దాహాలు ఉండాలి, అన్ని మంచి దాహాలే ఉండాలి. లేదు వ్యతిరేకమైన దాహాలు ఉంటే ఆయన మాత్రం ఆ దాహం తీర్చడు. ఆ దాహమైన అన్ని గుట్టం ఎక్కడెక్కడక్కడ కాలుతో తొక్కి అది పెట్టేస్తాడు. కాళీయుడిని ఎత్తిన తెక్కి ఎక్కి తాండవం చేసి కాళీయుడిని మధించినాడు ఆయన. కనుక మనం ఏం కోరాలో అది కోరాలి పరమాత్మని. కోరాని కోరికలు పరమాత్మ కోరితే ఆయన అందుకు వశుడు కాదు కదా. భక్తికి మాత్రమే వశుడు. భక్తవ శంకరుడు, భక్తవ పురుషుడు, పరమ పురుషుడు. ఓం నమో నారాయణ.